IT రంగం Andhra Pradesh కి ఒక పెద్ద హబ్గా క్రియేట్ అయింది. గూగుల్ డేటా సెంటర్ వచ్చింది, క్వాంటమ్ వ్యాలీ మన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ మనం చేస్తున్నాం, ఏరోస్పేస్ ఇండస్ట్రీస్ చేస్తున్నాం. అంటే టెక్నాలజీకి సంబంధించి స్పేస్ ఇండస్ట్రీ ఇలా ఎన్నో ఇండస్ట్రీస్ మనం తీసుకొని వస్తే ఉత్సాహం పెరిగింది. అయితే అవి కేవలం మన ప్రభుత్వం తాలూకా చంద్రబాబు నాయుడు గారి తాలూకా ఆలోచన ఏంటంటే అది ఒక ప్రాంతంలో ఉండకూడదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాలకి కూడా ఈ యొక్క IT రంగం విస్తరించాలని మన జిల్లాలో కూడా కొన్ని గుర్తించాం. నా వంతు కూడా ఢిల్లీ వరకు ప్రయత్నం చేస్తున్నాను. ఇండస్ట్రీస్ మన శ్రీకాకుళం జిల్లాకి ఎక్కువ రావాలని, అందులో సాఫ్ట్ స్కిల్స్ కొంచెం మనకుండే ఈ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ, IT ఇండస్ట్రీతో పాటు హెవీ ఇండస్ట్రీస్ కూడా మనకి ఏదైనా టైటానియం లాంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ కానీ, పోర్ట్ రిలేటెడ్ ఇండస్ట్రీస్ కానీ, రిఫైనరీస్ కానీ, అలాగే మన సస్టైనబుల్ ఏవియేషన్ ఫుల్ శాఫ్ లాంటి ఇలా కొత్త కొత్త ఫ్యూచర్ టెక్నాలజీస్ వచ్చే ఇండస్ట్రీస్ ఉన్నాయి. అందుకని కేవలం ఐటీఏ కాకుండా మన శ్రీకాకుళం జిల్లాలో వివిధ రంగాలకి సంబంధించిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా తీసుకొని రావాలని ఒక ప్రయత్నం చేస్తున్నాం. వచ్చే నెల నవంబర్ 14, 15 వైజాగ్లో సిఐఐ సమిట్ ఉంది. సిఐఐ సమిట్ కోసం చాలా కంపెనీలతో మాట్లాడి మన శ్రీకాకుళంతో కూడా ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, అలాగే రాష్ట్రంలో కూడా పెట్టడానికి ఒప్పందాలు కుదుర్చుకోవడానికి మల్టిపుల్ కంపెనీస్తో మాట్లాడుతున్నాం. ఆ సందర్భం వచ్చినప్పుడు అవన్నీ కూడా అనౌన్స్ చేస్తాం.